జై శ్రీమన్నారాయణ. Sudarshana vani Paripurna Vastu కార్యక్రమానికి స్వాగతం. మెట్లు ఇంటికి ఆనుకోకూడదు, మెట్లు ఇంటికి ఆనుకోకూడదు అని చెప్పి మొత్తుకుంటున్నా ఇరవై ఏళ్ళ నుంచి. కొంతమందికి అర్థమవుతున్నది, కొంతమందికి అర్థం కాదు. ఈరోజు కూడా ఒకళ్ళు ఫోన్ చేశారు, గుంటూరు జిల్లాలో వర్క్ నడుస్తుంది నంబూరు దగ్గర ఒక గ్రామంలో. అది ఇప్పుడు కూడాను ఈరోజు మనం ఇక్కడికి వచ్చినాం కదా, గుంటూరు జిల్లాలోని ఇంకో ప్లాన్ అన్నదమ్ములది. వీళ్ళు కూడాను ముందు ఇక్కడ చూసారు లేదో, మనం ఆయం కట్టి లెక్క కట్టినప్పుడు ఈ మెట్లు తీసుకెళ్ళిపోయి దానికి జాయింట్ చేశారు, మొత్తం ఎడ్జ్ బిల్డింగ్కి ఆనిచ్చేశారు. సేమ్ అక్కడ ల్యాండింగ్ దగ్గర కూడా కింద ఆనిస్తున్నారు. తర్వాత యజమాని గమనించి మన వీడియోలన్నీ చూసిన తర్వాత, స్వామి ఇట్ట ఆనిస్తున్నారు మరి ఏం చేయమంటారు అర్జెంట్ అని చెప్తే, ముందు అర్జెంట్గా అది పగలగొట్టండి అని చెప్పాము. ముందు అది అంత మటుకు బ్రేక్ చేస్తారు వాళ్ళు. ఇది ఆనుకోకూడదు. ఎందుకు ఆనుకోకూడదు? మళ్ళీ స్ట్రెంత్ రాకు, స్ట్రెంత్ చాలదు అంటారు. అట్లాగేం ఉండదు. మనకు ఆ మూల ఒక పిల్లర్ వేస్తున్నారు. కావాలి అనుకుంటే ఇక్కడ ఇంకో strength pillar nine by nine వేసుకుంటాం. అక్కడ ఒక చిన్నది వేసుకుంటాం, ఆరు బై తొమ్మిది, తొమ్మిది బై తొమ్మిది. ఆ పిల్లర్ పైకి వెళ్తుంది, ల్యాండింగ్ దగ్గర నుంచి అది కనెక్ట్ అవుతుంది. అక్కడ టీ బెండ్ వేసుకుంటారు, దాన్ని చేసుకుంటున్నారు. చాలామంది చేస్తున్నారు, మన ఇళ్ళ వాళ్ళైతే అందరూ చేస్తున్నారు, చాలామంది కాదు. కాబట్టి ఇక్కడ కూడాను ఇది కలుస్తుంది అంటే కనుక ఆగ్నేయం పెరుగుదల ఒకటి, రెండోది గణిత ప్రభావం వలన ఏమవుతుంది, ఆయంలో దక్షిణ ఆగ్నేయం ఆయం పెరిగిపోతుంది, ఉత్తర ఈశాన్యం ఆయం అనేది అక్కడితో ఆగిపోతుంది. మనకి ఈశాన్యం పిల్లర్ అక్కడితో ఆగుతుంది కదా. కాబట్టి ఇవి రెండు ఎట్టి పరిస్థితుల్లో కలవకూడదు, దానికి సపరేట్ పిల్లర్ వేసుకుంటాం. ఇక్కడ ఏం చేశారు చూసారు లేదు, ఈ కింద భాగంలో అంటే మెట్లు స్టార్టింగ్ పాయింట్ ఫస్ట్ ఫ్లైట్ ఏదైతే ఉంటుందో అది భూమి లోపల నుంచి ఒక మూడు అడుగుల లోపల నుంచి, ఎంత తీశారు మేస్త్రి? మూడు అడుగుల లోపల నుంచి గర్తం తీసేసి కింద నుంచి బీమ్ వేసుకొని రాడ్ వర్క్ చేసుకొని దీన్ని తీసుకెళ్ళిపోయి దీన్ని అట్లా బెండ్ చేసి అక్కడ ల్యాండింగ్లో కలుపుతారు. మళ్ళీ ఆ ల్యాండింగ్ తీసుకొచ్చి పైన ఊతలకు కలుపుకుంటాం. క్యాంటిలివర్ బీమ్ వస్తుంది అక్కడ, అవునా? క్యాంటిలివర్ బీమ్లో దాన్ని కలిపేసుకుంటున్నాం. కాబట్టి ఎటువంటి ఇబ్బంది లేదు, ఇది దీనికి తగలకూడదు, మెయిన్ ప్రభావం అది. దీని గురించి మనం క్రితంలో ఒక వీడియో కూడా చేసాము, S V dash zero seven nine five video number ఏడు వందల తొంభై ఐదో వీడియో ఉంది. ప్రత్యేకంగా ఒక పన్నెండు నిమిషాల వీడియో ఉంటుంది, అది కూడా మీరు అందరూ చూడొచ్చు. జై శ్రీమన్నారాయణ.